ఒక్క మాటలో swecha tv ప్రేక్షకులకు, తెలంగాణ ప్రజలందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు మనం అందరం కొట్లాడిన మొత్తానికైతే ఒక స్వేచ్ఛను సాధించుకున్నాం. ఇవాళ మనుషులు చాలా స్వేచ్ఛగా జీవిస్తున్నారు. ఎవరు కూడా ఒక భయం అనేది పోయింది మనుషుల్లో. ఒక అహంభావపూరితంగా పీడించేటువంటి ఒక సర్కార్ అనేది అయితే పోయింది. అందరూ కూడా తృప్తిగానే ఉన్నారు, శాంతిగా జీవిస్తున్నారు. ఇవాళ చాలా కీలకమైందంటే ఈ పరిస్థితి మనం మళ్ళీ ఇంకా బలపడేటువంటి ప్రయత్నాలు జరగవలసిన అవసరం ఉంది. దానికోసం ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ప్రజలుగా మనం ప్రభుత్వాలు అన్నీ కూడా ఒక రాజ్యాంగబద్ధంగా పనిచేసే విధంగా మనం కూడా మన ప్రయత్నాలను, మనం కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇది ఇవాళ మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. మంచి ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు మనం మాట ముచ్చట ద్వారా ఒడగొట్టుకోవచ్చు. ఏ సమస్యనైనా ఆ రకంగా ప్రభుత్వంతో మాట్లాడవచ్చు, కొట్లాడవలసిన అవసరం ఏం లేదు. ఇవాళ ఆ పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ రకంగా ప్రభుత్వంతో మాటాముచ్చట ద్వారా మనం చేయవలసినవి చేయించుకోవచ్చని మనం అందరం గుర్తించాలని కూడా కోరుతున్నాం.
Thank you so much అండి మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు.
Thanks.
ఇది ప్రొఫెసర్ కోదండరాం గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ.